హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి సంబంధించి 2 ముఖ్య విషయాలు. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో కీలక పాత్ర అయితే పోషిస్తూ ఉండేటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలను తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు అయితే కోరారండి. శనివారం ప్రెస్ క్లబ్లో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో అయితే ఆయన మాట్లాడటం జరిగింది. సచివాలయాల్లో సుమారు 1,26,000 మంది పనిచేస్తున్నారండి. వీరికి పదోన్నతులు, కేంద్రాల్లో సదుపాయాలపై ఒక స్పష్టమైన నిబంధనలు ఇప్పటికీ కూడా ఏర్పడలేదని అయితే చెప్పారు. ఇక ఒక్కో అసిస్టెంట్కి ముగ్గురు నలుగురు బాసులు ఉన్నారని చెప్పారు. ఈ సచివాలయ అన్నీ కూడా సక్రమంగా పనిచేయాల్సిన అవసరం ఉందని అయితే చెప్పారు. 19 విభాగాల్లో 15,000 ఈ విధంగా సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఈ విధంగా జాగ్బర్ అర్హులకు పదోన్నతులు కల్పించాలని, అర్హతలు ఉన్నా సరే స్పష్టమైన నిబంధనలు లేకపోవడం అయితే విచారమన్నారు. ఈ వీళ్లపై రాజకీయ ఒత్తిడి తగ్గించి పెండింగ్లో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లు, టీఏ మరియు డిఏలను కూడా వెంటనే చెల్లించాలని కూడా కోరారండి. ఇక ఇతర విభాగాల్లోకి మారిన ఉద్యోగులకి కూడా పదోన్నతులు కల్పించాలని అయితే కోరారు. డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జోసెఫ్ కిషోర్ మాట్లాడుతూ, ఇక గత 5 ఏళ్లుగా ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి తమకి రావాల్సిన ప్రయోజనాలు, హక్కులు అడుగుతున్నామని, పదోన్నతులు ఛార్జ్ ఇప్పటికీ కూడా చేయలేదని విమర్శించారు. మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఉద్యోగుల సంఘం ప్రాతినిధ్యం లేకుండా కమిటీ వేయడం సరికాదన్నారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి మాట్లాడుతూ, గ్రామ సచివాలయాల రేషనలైజేషన్ క్లస్టర్ విధానం అమలుపై ఉద్యోగుల్లో ఆందోళన నెలకొందని, ఏ ఉద్యోగికి సంబంధించి కూడా ఈ విధంగా స్పష్టమైన నిబంధనలు లేవని, ఎక్కడ సర్దుబాటు చేస్తారో అర్థం కాని పరిస్థితి అని ఈ సమావేశంలో పలువురు నాయకులైతే పాల్గొన్నారండి. ఈ విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మొత్తానికైతే ఈ విధంగా ఖచ్చితంగా మాపై తిరుగుబాటు చేయొద్దంటూ ఉద్యోగులైతే వాపోతున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.